Sir, హైదరాబాద్కి చాలా ఇంపార్టెంట్ నిజాం జ్యువెల్స్, అది ఏళ్ల నుంచి పెండింగ్ ఉంది. ఇప్పుడు వేల కోట్ల ఆస్తి ఉంది. ఇప్పటికి మూడు నాలుగు కమిటీలు అయినాయి. They inspected various places. మనకి నిజాం మన సాలార్జంగ్ మ్యూజియం చూశారు, రకరకాలు చూశారు, అది పెండింగ్లో ఉంది.
నేను
మీరు మీ నెక్స్ట్ టెన్యూర్లోనైనా నిజాం జ్యువెల్స్ హైదరాబాద్ తెస్తారా?
తప్పకుండా దాని మీద ఇంతవరకు స్టడీ చేయలేను, వాస్తవంగా తప్పులేదు చెప్పడానికి, లేదన్నప్పుడు నేను ఇంతవరకు దాని మీద స్టడీ చేయలేదు. తప్పకుండా తేవడానికి అవకాశం ఉంటే తీసుకొస్తాను. సాలార్జంగ్ మ్యూజియం చెప్పావు కాబట్టి నేను వచ్చిన ఈ రెండు నెలల్లో కల్చర్ మినిస్టర్ నాకు ఉంది కాబట్టి సాలార్జంగ్ నా దగ్గర ఉంటే ఆల్రెడీ థర్టీ ఇయర్స్ తర్వాత నేను ఐదు కొత్త బ్లాకులు మొన్ననే ఇనాగ్రేషన్ చేసిన ఐదు కొత్త బ్లాకులు సాలార్జంగ్ మ్యూజియం పెట్టిన, ఎపిగ్రాఫిక్ మ్యూజియం తీసుకొచ్చాను కొత్తగా, దాన్ని కూడా ల్యాండ్ అడిగాను, ల్యాండ్ ఇవ్వలేదు, దాని కారణంగా ఆలస్యమైంది. ఇప్పుడు అక్కడనే సాలార్జంగ్ మ్యూజియంలోనే ఒక బ్లాక్ తీసుకొని కొత్త ల్యాండ్ కట్టి epigraphic museum పెడుతున్నాను.
Sir sir
arts college ఆర్ట్స్ కాలేజీలో కూడా మీరు
ఇక్కడ
sir sir
sir, మీరు
చేస్తారు
ఇక్కడ ఇక్కడ
sir ఇప్పుడు
Nizam jewellery చెప్తారు, నిజాం జ్యువెలరీ మీరు
చెప్పాను,
సార్ గౌరీ గారు ఒక్క
తెస్తారా?
నేను స్టడీ చేస్తానని చెప్పాను, నాకు తెలియదు, స్టడీ
నిమిషం సార్.
సార్. మీరు ఇంకోటి ఆర్ట్స్
చేస్తాను చెప్పాను.
సార్
కాలేజ్ది మీరు సౌండ్ లైట్ షో అది ఒకటి పెట్టినారు.
ఇంకా చాలా చాలా ఉన్నాయి. నేను వచ్చిన తర్వాత రామప్ప గుడికి డబ్బులు ఇచ్చాను టూరిజం మినిస్ట్రీ నుంచి, భద్రాచలం దేవాలయం ఇచ్చాను, వెయ్యి స్తంభాల గుడి మంటపము నలభై సంవత్సరాల క్రితం కూలిపోయింది, అది ఇప్పుడు వెయ్యి స్తంభాలు లేవు, చాలా తక్కువ ఉన్నాయి. అయితే ఇప్పుడు దాన్ని నేను వచ్చిన రెండు సంవత్సరాల్లో అరవై మంది శిల్పులను అక్కడ పిలిచి డే నైట్ పనిచేయించి ఎక్కడ స్టోన్ దొరుకుతుందో స్టోన్ తెప్పించి పనిచేసి మొత్తం మరి ఆ యొక్క మంటపం పునర్నిర్మాణం చేయడం, కాకతీయులు కట్టింది నలభై సంవత్సరాలకు కూలిపోతే ఇప్పుడు నిర్మాణం చేసి మొన్న శివరాత్రి రోజు నేనే పోయి అక్కడ మంత్రులందరినీ పిలిచి అందరితో కలిసి పూజ చేసి మళ్ళీ చేసాం.
ఒకటి నేను అడిగినాక చేసి
ఇక్కడ Golconda light and sound show చేసాము. ఆర్ట్స్ కాలేజీ ఆర్ట్స్ కాలేజీ చిన్నగా ఉన్నప్పుడు చూడడానికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు arts college arts college building మీద light and sound Osmania university చరిత్ర అంతా పెట్టి కట్టడం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు అద్భుతంగా రోజు నాలుగు వేల ఐదు వేల మంది వస్తారు. కాబట్టి ఉన్నంతలో ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పాను ట్రైబల్ మ్యూజియం కేసీఆర్ ఉన్న రోజు సహకరించలేదు, కానీ సొంతంగా మళ్ళీ ల్యాండ్ తీసుకుని ఇప్పుడు అక్కడ కూడా ట్రైబల్ మ్యూజియం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నేషనల్ సైన్స్ సెంటర్ దాన్ని కూడా ల్యాండ్ ఇవ్వలేదు, ఇవ్వకపోతే మా తార్నాకలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్స్టిట్యూషన్స్ ఉంటే ప్రధానమంత్రి గారు జోక్యం చేసుకుని ల్యాండ్ ఇప్పిస్తే దాన్ని ఇప్పుడు భూ భూమి పూజ చేశాను. అది కూడా నాలుగు వందల ఇరవై కోట్లతోటి అది కూడా వస్తూ ఉంది. కాబట్టి ఉన్నంతలో మన తెలంగాణకు చాలా రకాలుగా డెవలప్మెంట్ విషయంలో సహకరిస్తున్నాను, చేస్తాను కూడా.
సార్ ఒక్క నిమిషం, ఒక్కటి అడిగిన తర్వాత మీరు అడగండి. చివరగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ గురించి మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలి, ఎందుకంటే మీరు కేంద్ర మంత్రి. నిజానికి ఎన్నికల కమిషన్ వన్ ఏ ప్రకారంగా విద్వేషాన్ని రెచ్చగొట్టే ఏ మాట అయినా, మతము, కులము లేదా సోషల్ గ్రూప్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ప్రధాని మీద ఇప్పటివరకు పెండింగ్ అప్లికేషన్స్ దాదాపుగా ఇరవై పైన ఉన్నాయి. ఇప్పటివరకు ఏ చర్య లేదు. కానీ కేసీఆర్ మీద అర్జెంటుగా ఒక చర్య తీసుకున్నారు, ఆయన రెండు రోజులు బంద్ చేసినారు. రేవంత్ మీద సరే అదర్ రీజన్ వల్ల ఆయనకు ఒక నోటీసులు వచ్చినాయి. కానీ ఈ free and free and fair ఎలక్షన్స్కి ఎట్లా సాధ్యమవుతుంది అనేది తర్వాత మీకు తెలుసు.
కేసీఆర్ మీద కంప్లైంట్ చేసింది మేము కాదు.
సో సుప్రీం సుప్రీంకోర్టు అనేది ఇచ్చిన ఆదేశాలకు విరుద్ధంగా ఎన్నికల కమిషన్ నిర్మితమైంది, మీకు తెలుసు ఆ విషయాలన్నీ. కనుక ఇది సాధ్యమేనా భారతదేశంలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ అనేది మీ ద్వారా?
అబ్సల్యూట్లీ అండి. అట్లా అంటే ఇక్కడ ఎట్లా గెలిచారండి కాంగ్రెస్ పార్టీ?
కాంగ్రెస్ పార్టీ గెలవడానికి సరే అదర్ రీజన్స్ పోతలే నేను ఈవీఎంలు
అంటే ఎట్లా గెలిచింది అంటే ఒకసారి బీజేపీ గెలిస్తేనే ఫేర్ కాదు, వేరే వాళ్ళు గెలిస్తే ఫేర్ అయితే ఎట్లయితుంది?
అబ్బే బీజేపీ గెలిస్తే ఫేర్ అనడం లేదు నేను, కానీ ఎలక్షన్ ప్రాసెస్లోనే
ఎలక్షన్ ప్రాసెస్ గురించి అంటారు
ప్రాసెస్ కూడా డెఫినెట్గా ఇప్పుడు ఇక్కడ కూడా కేసీఆర్ మేము మేము ఎవరేం కంప్లైంట్ చేయాలి, అని స్టేట్ ప్రెసిడెంట్ చెప్తున్నాను, కేసీఆర్ మీద మేము కంప్లైంట్ చేయాలి.
ఎలక్షన్ కమిషన్ ఇంత వివక్షపూరితంగా ఉంటే ఎట్లా అని.
చేసింది కాంగ్రెస్ పార్టీ, ప్రో సుమోటోగా వాళ్ళు తీసుకున్నారు. మేమేం డిసిషన్ డిసిషన్ విషయం అందులో మా ప్రమేయం లేదని చెప్తున్నాను.
కానీ ఎన్నికల కమిషన్ డెసిషన్ నేను అనేది మిమ్మల్ని అంటలేను.
సార్ ఇప్పుడు మీరు ఆర్ఆర్ ట్యాక్స్ గురించి ప్రధానమంత్రి చెప్తున్నారు.
సుధాకర్ రెడ్డి గారు,
అసలు ఆర్ఆర్ ట్యాక్స్ అంటే ఏంటి? దానికి ఏమైనా సాక్ష్యాధారాలు ఉన్నాయా? అసలు ఎందుకు ఎందుకు మీరు మీ మొన్నదా కే ట్యాక్స్, మీ అడ్వర్టైజ్మెంట్ కూడా కే ట్యాక్స్ అని ఏంటి ఆర్ఆర్ ట్యాక్స్?
నేనే దాని ముందు మాట్లాడినా, నేనే మాట్లాడాను. ఇది మాట్లాడడం అవసరం కూడా. ఈరోజు ఎంతమంది అయితే బిల్డర్స్ హైదరాబాద్లో ఉంటారో, ఎంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారో, అందరు ఫైల్ ఆపేసి అవన్నీ బిల్డింగ్ కట్టిన తర్వాత కూడా ఆక్యుపేషన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా అన్నీ ఆపేసి అందరి దగ్గర పేర్లు తీసుకుంటే వాళ్ళు బాధపడతారు, కానీ ఎవరు ఇచ్చిన వాళ్ళు బాధపడతారు కాబట్టి అందరి దగ్గర వసూలు చేస్తున్నారు.
Sixty eight
వసూలు చేయని అన్నీ పెండింగ్లో పెట్టారు. వాళ్ళు మొత్తం కూడా డైరెక్ట్ ఇక్కడ తీసుకోవడం లేదు. ఢిల్లీలో పోయి పలానా దగ్గర జమ చేసి రమ్మంటున్నారు, ఢిల్లీలో వెళ్ళి పలానా దగ్గర జమ చేసి రమ్మంటున్నారు. ఆ రకంగా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు, పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలు అందరిని పిలిచి ఈరోజు ఒక బ్యాచ్ బెదిరించి ఢిల్లీ ఎలక్షన్ కోసం కాంగ్రెస్ పార్టీకి వసూలు చేస్తున్నప్పుడు డెఫినెట్గా చెప్పాల్సినటువంటి బాధ్యత నాదే కాబట్టి నేను చెప్తున్నాను. నేను చెప్పిన అంశమే.
ఎవిడెన్స్ ఉందా సార్? అంటే మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా?
సో ఎవిడెన్సెస్ అన్ని కలెక్ట్ చేసి వీటిని ఫిక్స్ చేస్తారా రేపు ఎలక్షన్ అయిన తర్వాత?
హియర్సేనా?
తప్పకుండా ఎప్పుడో ఒకసారి బయటపడతాయి,
ఈ ఆర్ఆర్ ట్యాక్స్ అనేది కేవలం మాటగా మిగిలిపోతుందా? దీని మీద చర్యలు కూడా ఉంటాయా?
తప్ప ఏ రోజు కాకుండా వస్తాయి, అవన్నీ బయటకు వస్తాయి. ఎందుకు రావు? తప్పకుండా వస్తాయి, ఏ రోజైనా వస్తాయి.
builders involve builders
ఈరోజు చెప్పకపోవచ్చు,
sir ఇప్పుడు
involve.
Okay.
Sir sir సార్ ఇప్పుడు ఎల సార్ మీరు ఇందాక దీని గురించి మాట్లాడుకుంటూ అంటున్నారు ఎప్పుడో బయటపడతాను.
ఈరోజు ఇమీడియట్గా చెప్పకపోవచ్చు ఇచ్చిన వాళ్ళందరూ, కాబట్టి తప్పకుండా ఎప్పుడో చెప్తారు వాళ్ళందరూ.
ఇప్పుడు ఎలక్టోరల్ బాండ్స్ కూడా అట్లే బయటపడ్డాయి కదా సార్.
ఏది అదే నేను తప్పేముంది అది?
అత్యధికంగా డబ్బంతా పైసలన్నీ వచ్చి బీజేపీ ఖాతాలో పడ్డాయి. సో దీని దీని అర్థం కూడా మీరు కూడా ఎక్కడో ఎవరినో ఇన్ఫ్లుయెన్స్ చేసినారనేనా
ఎలక్ట్రోల్ ఎలక్ట్రోల్ బాండ్స్ అది అది వైట్ మనీ. వైట్ మనీ పార్టీకి ఇచ్చినటువంటి ప్రతి న్యాయ పైసా ఎలక్ట్రోల్ బాండ్లో ఎలక్షన్ ఇన్కమ్ ట్యాక్స్ చూపించాల్సిన బాధ్యత ఉంటుంది.
సార్? బీజేపీకే ఎందుకు వచ్చినాయి అని క్వశ్చన్ అది కదా.
దాని తప్పేముంది? అది
వైట్ కరప్షన్ అంటున్నారు కదా సార్ దాన్ని.
వైట్ కరప్షన్ కాదు, ప్రతి న్యాయ పైసా కూడా ఇన్కమ్ ట్యాక్స్ లెక్క చూపిస్తామండి. ఏ పార్టీ అయినా చూపించాలి.
మీరు చూపిస్తారు సార్ అసలు.